My channel. Indiramma Illu G H M C పరిధిలో సెకండ్ లిస్ట్ అయితే సెకండ్ ఫేజ్ లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో ఎలా చూసుకోవాలో స్టెప్ బై స్టెప్ ఇన్స్ట్రక్షన్స్తో పాటు నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ గూగుల్ క్రోమ్లో వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి list of beneficiaries selected in second phase two B H K and G H M C అని టైప్ చేయండి. టైప్ చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు list of beneficiaries selected in two B H second phase two B H K అని. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఈ పేజ్కి నావిగేట్ అవుతారు. ఇక్కడ మీరు చూడొచ్చు హైదరాబాద్ డిస్టిక్ అండ్ ఇక్కడ list of beneficiaries selected list అనేది ఉంది. అది వచ్చేసి సెకండ్ ఫేజ్. ఇక్కడ మీరు చూడొచ్చు క్లారిటీగా. సో ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ అండ్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి లిస్ట్ అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు ముషీరాబాద్ లిస్ట్ ఉంది. దీనిపై దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీకు ఇలా పీడిఎఫ్ ఫార్మాట్లో లిస్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పేరు అనగా మీ పేరు అయితే సెర్చ్ చేసుకోవచ్చు. కంట్రోల్ ప్లస్ ఎఫ్ మీ పేరు అయితే చూసుకోవచ్చు. లైక్ నేనైతే ఇక్కడ లక్ష్మి అని టైప్ చేస్తున్నాను. ఎం లక్ష్మి అని టైప్ చేయడం అయితే జరుగుతుంది. సో చూద్దాం వస్తుందో రాదో అని. ఎం లక్ష్మి. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎం లక్ష్మి అని డీటెయిల్స్ అయితే రావడం అయితే జరిగాయి. వాళ్ళ సీరియల్ నెంబర్ సీరియల్ నెంబర్ వచ్చేసి six and department serial number వచ్చేసి టూ సిక్స్ త్రీ సెవెన్. అలాగే అప్లికేషన్ అప్లికెంట్ నేమ్ అయితే కూడా చూపిస్తుంది అండ్ మొబైల్ నెంబర్ అండ్ వేరే డీటెయిల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇలా మీరైతే లిస్ట్ని అయితే చూడొచ్చు అండ్ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు డౌన్లోడ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే ఇలా అయితే డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ ఇలా డౌన్లోడ్స్ ఆప్షన్లో పెట్టేసి సేవ్ మీద క్లిక్ చేస్తే పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. ఇలా డౌన్లోడ్ అయినా ఇలా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. సో వేరేది Musheerabad, Malakpet, Amberpet and Khairatabad, Jubilee Hills, Sanath Nagar, Nampally and ఇలా మీరు చూడొచ్చు డిఫరెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. సికింద్రాబాద్, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్ అండ్ కూకట్పల్లి. ఎల్బీ నగర్ది చూద్దాం ఒకసారి. ఎల్బీ నగర్ లిస్ట్ ఎలా ఉందో. సో ఎల్బీ నగర్ లిస్ట్ మా కామెంట్ అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేశారు. సో వాళ్ళ కోసం అయితే చూస్తున్నాను. సో ఇక్కడ మీరు చూడవచ్చు ఎల్బీ నగర్ లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది సెకండ్ ఫేజ్కి. సో మీరు ఈ లిస్ట్ ఈ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను కింద అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో లింక్తో లింక్ ద్వారా అయినా కూడా మీరు ఈ వెబ్సైట్కి నావిగేట్ అయ్యి ఈ పీడిఎఫ్స్ అనేవి second phase second phase list అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్ గూగుల్ సెర్చ్ చేసైనా మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.